పెరిగిన ధరల ప్రకారం గురుకులాలలో హాస్టల్స్ లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలను పెంచాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య పేర్కొన్నారు. పెరిగిన ధరల ప్రకారం రాష్ట్రంలోని 8 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్, గురుకుల పాఠశాల, కాలేజీ హాస్టల్ విద్యార్థుల మెస్ ఛార్జీలు పెంచాలని, అలాగే 16 లక్షల కాలేజీ విద్యార్థుల స్కాలర్షిప్లు పెంచాలని రాజ్యసభ సభ్యులు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. పెరిగిన ధరల ప్రకారం మెస్ ఛార్జీలు, స్కాలర్షిప్లు పెంచాలని డిమాండ్ చేస్తూ విద్యానగర్ బీసీ భవన్లో మహాదీక్ష నిర్వహించారు. బీసీ నాయకులు వేముల రామకృష్ణ అధ్యక్షతన వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య, రామకృష్ణ మాట్లాడుతూ పెరిగిన ధరల ప్రకారం మెస్ ఛార్జీలు పెంచాలని, ఉద్యోగులకు మాత్రం జీతాలు పెంచుతారు కానీ విద్యార్థుల స్కాలర్షిప్ పెంచడానికి ప్రాబ్లం ఏంటి అని ప్రశ్నించారు. హాస్టల్ విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఆలోచన ప్రభుత్వానికి రాకపోవడం దుర్మార్గమన్నారు. కాబట్టి పెరిగిన ధరలకు అనుగుణంగా స్కాలర్షిప్లు పెంచాలని డిమాండ్ చేశారు.
హాస్టల్, కాలేజీ హాస్టల్లో, పాఠశాల హాస్టల్లో, గురుకుల పాఠశాల హాస్టల్లో చదివే దాదాపు 15 లక్షల మంది విద్యార్థుల యొక్క మెస్ ఛార్జీలను పెంచాలని పెరిగిన ధరల ప్రకారం పెంచమంటున్నాం. ఇప్పుడున్న మెస్ ఛార్జీలు 6 ఏళ్ల కింద ఫిక్స్ చేశారు. 6 ఏళ్ల నుంచి ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు, పప్పు ధరలు, ప్రతిదాని ధరలు రెట్టింపైనాయి. కానీ మెస్ ఛార్జీలు పెంచలేదు. కాబట్టి మెస్ ఛార్జీలు పెరిగిన ధరల ప్రకారం పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు వందలాది మంది విద్యార్థులు దీక్ష చేపట్టారు. అయితే ప్రభుత్వము, కొత్త ప్రభుత్వం వచ్చి కూడా 3 నెలలే, మేము రాని దడివే అందరు బతుకులు మారుతాయి, సుఖంగా మంచి అన్నం తింటారు, విద్యార్థులకు మంచి సౌకర్యాలు కల్పిస్తామని ఎన్నో గొప్పలు చెప్తే మేమందరం నమ్మాం. కానీ నేడు ఇప్పటి వరకు 3 నెలలు దాటితే కూడా ఎలాంటి సౌకర్యాలు కానీ ఎలాంటి వసతులు కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ పిల్లల మెరుగుపరచలేదు. ప్రతి హాస్టల్లో ఒక విద్యార్థికి, కాలేజీ విద్యార్థికి 15 రూపాయలకు ఒక పూట భోజనం. సిగ్గుందా వీళ్ళకి? అయితే దాంట్లో బిస్కెట్ రాదు, చాక్లెట్ రాదు. మంత్రులు ఎమ్మెల్యేలు వచ్చి హాస్టల్లో తింటే అప్పుడు తెలుస్తుంది. అట్లా తినకుండా ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్లు ఇచ్చుకుంటే నకరాలు చేస్తున్నారు. అందుకే మంత్రులు, ఐఏఎస్ అధికారులు, కలెక్టర్లు హాస్టళ్ళలో వచ్చి ఒక పూట భోజనం చేసి హాస్టల్లోనే నిద్రపోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. రెండవది, ఈ మెస్ ఛార్జీలను పెరిగిన ధరల ప్రకారం పెంచకపోవడంతో మెను కూడా పాటించడం లేదు. ప్రభుత్వం పెట్టిన మెనూనే పాటించడం లేదు. నీళ్ళ లాంటి చారు, చట్నీ లాంటి కూరగాయలు, చాలీ చాలని పద్ధతులతోటి హాస్టల్ విద్యార్థులు నరక జీవితం అనుభవిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం, మంత్రులు జోక్యం చేసుకొని మెస్ ఛార్జీలు పెంచాలి. లేని పక్షంలో మంత్రులను, ఎమ్మెల్యేలను గెరావు చేస్తామని హెచ్చరిస్తున్నా. రెండవది, పాకెట్ మనీ కూడా అమ్మాయిలకు చాలా పైసలు లేక ఇబ్బంది పడుతున్నారు. 1000 రూపాయల పాకెట్ మనీ ఇస్తామని మాట ఇచ్చారు, ఇంకింతవరకు జీవో రాలేదు. 1000 రూపాయల పాకెట్ మనీ, అబ్బాయిలకు 500 రూపాయల పాకెట్ మనీ ఇస్తూ జీవో జారీ చేయాలి. అదేవిధంగా పాఠశాల హాస్టల్ విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. విద్యార్థులకు, కాలేజీ విద్యార్థులకు, హాస్టల్ విద్యార్థులు అందరికీ డ్రెస్సులు, 4 జతల డ్రెస్సులు లేదా వాటి పైసలు, అదేవిధంగా ఇంకా ఇతర సౌకర్యాలు ఏర్పరచాలి. హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని డిమాండ్ చేస్తాం. ఒక్కదానికి కూడా సొంత భవనం లేదు. ఒక హాస్టల్ కూడా సొంత, కలెక్టరేట్లకు సొంత భవనాలు, ఎంఆర్ఓ ఆఫీసులకు సొంత భవనాలు, అన్నిటికీ సొంత భవనాలు ఉన్నాయి. ఒక హాస్టల్ విద్యార్థులకి, అసలు హాస్టల్ విద్యార్థులకే సొంత భవనాలు కట్టాలి. ఇంట్లో చదివేటోళ్ళు అందరూ భావి భారత పౌరులు. రేపు కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, ముఖ్యమంత్రులు కూడా అవుతారు. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన హాస్టల్ విద్యార్థి, రైల్వే ప్లాట్ఫారం మీద ఉండి ట్యూషన్లు చెప్పి చదువుకొని ఇంత పెద్దగా అయ్యిండు. కాబట్టి భవిష్యత్తులో భారతదేశాన్ని పాలించేటోళ్ళు కూడా హాస్టల్లో ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తును దెబ్బతీయొద్దు, మంచి ఆహారం పెట్టి మంచి చదువు చెప్పించి వాళ్ళను ఉత్తమ పౌరులుగా, ఉత్తమ సిటిజన్స్గా, మానవ వనరులను అభివృద్ధి చేసే వ్యక్తిగా తీర్చిదిద్దితే వాళ్ళు గొప్పలు అవుతారు. లేకపోతే రౌడీయాలని మీ మీదనే కాలుస్తారు. రౌడీయాలను చేస్తే చదువు చెప్పకుండా, తిండి పెట్టకుండా రౌడీయాలు తయారు చేస్తే రేపు మీ ప్రాణాలకే ముప్పు, మంత్రులకు, ఎమ్మెల్యేలు అందరికీ కాల్చేస్తారు వీళ్ళందరూ. కాబట్టి మా పిల్లలను, ఎస్సీ ఎస్టీ పిల్లలకు మంచి చదువు చెప్పడము, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం, మంచి సౌకర్యాలు కల్పించి వాళ్ళని ఉత్తమ పౌరులుగా తయారు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. మాట్లాడు.
సంక్షేమ హాస్టల్లో సరైన వసతుల కోసం ఈరోజు పెద్ద ఎత్తున దీక్ష చేయడం జరిగింది ఆర్ కృష్ణన్న ఆధ్వర్యంలో. మరి 2008లో ఆర్ కృష్ణన్న అమర నిరాహార దీక్ష చేసి సంక్షేమ హాస్టల్ పెట్టేసి ఈ ప్రభుత్వం నీరు గాయిస్తుంది. ప్రభుత్వాన్ని ఎక్కించడం తెలుసు, మాకు దించడం తెలుసు. ఒక్క విద్యార్థికి 15 రూపాయల భోజనం అయ్యాలి. ఎమ్మెల్యే సగటుగా 950 రూపాయలు ఒకరోజు భోజనం ఖర్చు పెడుతుంది. ఇది ప్రభుత్వ సొమ్ము. ఈ ప్రభుత్వ సొమ్ము 950 రూపాయలు ఖర్చు చేస్తున్నారు ఒక్క పూట భోజనానికి. ఇలా సంక్షేమ హాస్టల్లో 10 రూపాయలకు భోజనం ఎట్లా వస్తుందని చెప్పి నేను అడుగుతున్నా. ఈ ప్రభుత్వం మరి బిల్డింగ్లు కట్టడానికి, స్కైఓవర్లు కట్టడానికి పెద్ద పెద్ద వాటికి డబ్బులు ఉంటాయి, కానీ మరి విద్యార్థులకు ఇస్తాను డబ్బులు లేవా? మొన్నటికి మొన్న 22,000 కోట్ల అప్పు తెచ్చింది. ఆ ప్రభుత్వ అప్పు మరి ప్రజల మీద వేస్తున్నారు కదా, మరి ప్రజలకు ఏ విధంగా మీరు పన్నులు ఇస్తున్నారని మేము అడుగుతున్నాం.
మరి అప్పులు తెస్తారు, అప్పులు ప్రజల మీద వేస్తారు. కానీ మరి అలా సంక్షేమ హాస్టళ్లకు మాత్రం వసూలు డబ్బులు మొన్నటికి మొన్న భువనగిరిలో భవ్య వైష్ణవ్ అని చెప్పి సంక్షేమ హాస్టల్లో ఇద్దరు పిల్లలు చచ్చిపోయినారు. ఏమిటికి చచ్చిపోయినారు? మీ నిర్లక్ష్యం వల్లనే చచ్చిపోయినారు. ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా మీరు తక్షణమే సంక్షేమ హాస్టల్లో మరి వసతులు కల్పించకపోతే ప్రభుత్వాన్ని దించుతాం. ఎందుకంటే ప్రభుత్వాలు దించుతున్నాయి, ఎక్కుతున్నాయి, పోతున్నాయి, ఇక లాభం లేదు. కట్టెలు పట్టుకొని గెలట్ చేసి ఒక్కొక్కరిని తిరగని అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వాలు మారినా ప్రజలకు మాత్రం శూన్యమైపోతుంది. ఆర్ కృష్ణ మాకు పిలుపునిస్తే ఒక్కొక్క ఎమ్మెల్యేని తిరగని కొడుకులారా, మిమ్మల్ని ఎక్కడికక్కడ మరి దిగ్బంధం చేస్తాం, కట్టాలు పట్టుకొని మేము మీదకి వస్తాం. ఎందుకంటే ప్రభుత్వాలు మారినా మాకు ఏమీ లేదు. కనుక తక్షణమే మీరు సంక్షేమ హాస్టల్లో మరి వసతులు కల్పించాలి, ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లకు నిధులు ఇవ్వాలి, లేకపోతే అగ్నిగుండం చేస్తారు రాష్ట్రాన్ని. ఎందుకంటే మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం, ఇక మీరు తీరును మార్చుకోవాలి. ఎందుకంటే గత రక్తం మారుతుంది, ఆఫీసర్ల ఒంట్లో వాళ్ళందరినీ మార్చాలి. మార్చి తక్షణమే ఈ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని.
వేముల రామకృష్ణ, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. గత ప్రభుత్వం విద్యార్థులను నిరుద్యోగులను విస్మరించినందుకు మరి ఎన్నో ఆశలతో కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపు మరి విద్యార్థులను కూడా విస్మరిస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు 15 రూపాయలు ఒక పూట భోజనం సంక్షేమ హాస్టల్స్లో 15 రూపాయలు ఒక పూట భోజనం ఏ విధంగా సాధ్యం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి రోజు ఒక వాటర్ బాటిల్ తాగితే 20 రూపాయల రేటు ఉంది. మరి ఒక బిస్కెట్ ప్యాకెట్ కొంటే కూడా 25 రూపాయల రేటు ఉంది. ఒక దోశ రేటు కూడా 40 రూపాయలు ఉండగా మరి 15 రూపాయల భోజనంతో ఏ విధంగా పౌష్టికాహారం విద్యార్థులకు అందుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. కలెక్టరేట్ కొత్త భవనాలు కడతారు, సెక్రటరియట్ కొత్త భవనాలు కడతారు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కొత్త భవనం కడతారు. కానీ భావిదేశ పౌరులు చదువుకునే విద్యార్థులకి ఒక్కటి కూడా సొంత భవనం లేదు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ సెక్రటరియట్లో సమీక్ష సమావేశం జరిగినప్పుడు ఉన్నతాధికారులు కానీ 15 రూపాయల భోజనం చేస్తారా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. 15 రూపాయల భోజనం ఏ విధంగా విద్యార్థులను పెట్టి మీరు అనారోగ్య పాలు చేస్తారని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే గత 5 సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్ బకాయిలు పెండింగ్లో ఉంది. మరి పెండింగ్లో ఉండడం వల్ల ఒక చెప్పులు కుట్టుకునే విద్యార్థుల పిల్లలు, మళ్ళీ ఒక చెప్పుల పల్లి పిల్లలు, వాళ్ళ విద్యార్థులు ఏ విధంగా ఉన్నత విద్య చదువుతారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మొట్టమొదటిగా మీరు కట్టాల్సింది మీరు బిల్లులు చెల్లించాల్సి కాంట్రాక్టర్లకు కాదు, విద్యార్థులకు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు మీ మొద్దు నిద్ర వదలకుంటే మాత్రం రాబోయే రోజులలో ఇప్పుడు శాంతియుతంగా చేస్తున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తున్నాం, కానీ రాబోయే రోజులలో అన్ని రాష్ట్రం పర్యటించి రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
నా పేరు యామిని, నేను లంగర్ హౌస్ బీసీ హాస్టల్లో స్టూడెంట్. ఇంత ఉన్నత విద్యలు చదువుకొని ఇంత కష్టపడి పేద బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి కష్టపడి క్యాంపస్లలో సీట్లు తెచ్చుకొని గవర్నమెంట్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో సీట్లు తెచ్చుకొని బీసీ హాస్టల్లో ఉంటున్నామంటే మా పరిస్థితి మీరు అర్థం చేసుకోగలరు. ఫస్ట్ మాకు ఇక్కడికి వచ్చి మేము శాంతియుతంగా పోరాడుతున్నామంటే ఏకైక రీజన్ మాకు కావాల్సినవి మాకు దొరకట్లేదు.
మాకు ఫుడ్ ఇప్పుడు మేమేమి సడన్గా ఛార్జెస్ పెంచండి అని రీజన్ లేకుండా అడగట్లేదు. ఇప్పుడు కాలానుగుణంగా కృష్ణ సార్ చెప్పినట్టు కాలానుగుణంగా ట్యాక్సెస్ పెంచుతున్నారు కాబట్టి ఆ ట్యాక్సెస్ కొనుక్కోవడానికి మేము తినడానికి మాకు కూడా కావాలి కదా. అట్లాంటి ట్యాక్స్ మాకు 15 rupees per student per day 45 rupees పడుతుంది. అది మరి ఎట్లా సాధ్యమవుతుందో నాకు అర్థం కావట్లేదు. ఇట్లాంటి మెస్ ఛార్జెస్ పెంచడము, బెడ్స్ ప్రొవైడ్ చేయడము, if BC books మేము అడగట్లేదు, అవి మేము బీసీ స్టడీ సర్కిల్స్లో ప్రొవైడ్ చేస్తున్నారు. బేసిక్ ఎమ్యూనిటీస్, కరెంట్ బిల్ కానీ ఓన్ బిల్డింగ్స్ కానీ కావాలని చెప్పడానికి మేము ఇక్కడ ఫైట్ చేయడానికి వచ్చినాము. ఇది మీరు ఇప్పుడు చూసి ఏమైనా సాల్వ్ చేయగలిగితే చేయండి. అన్న చెప్పిన ఆర్కే అన్న చెప్పినట్టు ఇది ఇప్పుడు శాంతియుతంగా జరుగుతుంది, తర్వాత ఒక ఉద్యమంలా కూడా మారొచ్చని నేను గవర్నమెంట్ని హెచ్చరిస్తున్నాను.
నా పేరు స్వాతి. నేను వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. గత 3 సంవత్సరాలుగా లంగర్హౌస్ బీసీ హాస్టల్లో ఉంటున్నాను. మేము ఆ 3 సంవత్సరాలలో గమనించింది ఏంటంటే మాకు వసతులు సరిగ్గా లేవు. మెయిన్గా ఫుడ్ అయితే చాలా దారుణ పరిస్థితి. మేము ఖచ్చితంగా చెప్పగలము, మీరు ఈవెన్ వెయిట్స్ చెక్ చేసుకున్నా ఖచ్చితంగా ప్రతి అమ్మాయి కూడా చాలా బలహీన పడుతుంది హాస్టల్కి వచ్చిన తర్వాత. కానీ మా పరిస్థితులు మేము బయట ఉండేంత లేవు కనుక మేము బీసీ హాస్టల్లో జాయిన్ అవుతున్నాము. అందుకని మాకు ఫుడ్ సరిగ్గా లేకపోవడం వల్ల మేము స్టడీ పైన ఫోకస్ చేయలేకపోతున్నాము. ఇంకా వాటి కోసం మేము ఇంకా ఇతర ఆదాయ మార్గాలను చదువుకునేటప్పుడే ఎంచుకోవాల్సి వస్తున్నది. అది ఇన్ని వాటిని ఒకేసారి మేనేజ్ చేయడం మా వల్ల అంటే ఇన్ని మేనేజ్ చేస్తున్నప్పుడు మేము చదువుకోవడం అనేది తగ్గిపోతుంది. కాబట్టి మాకు వసతులు సరిగ్గా కల్పించాలి. ముఖ్యంగా మెస్ ఛార్జీని పెంచాలి. వీలైతే స్త్రీలకు అన్ని సౌకర్యాలకి అంటే అన్ని ఎన్నో ఖర్చులు ఉంటాయి కాబట్టి దాన్ని అర్థం చేసుకొని మాకు పాకెట్ మనీ కూడా ఇచ్చేది ఏమైనా ఉంటే మీరు దాన్ని కూడా ఆలోచించాలి. సో ఈ మెస్ ఛార్జీలు వసతులు మాకు సరిగ్గా పెంచితే మేము ఇంకా బాగా కష్టపడి చదివి ఖచ్చితంగా ఈ దేశానికి ఏదో ఒక రోజు మేము తిరిగి కృషి చేస్తాం, సేవ చేస్తాము. ఇంకా అభివృద్ధి చేయడానికి మా వంతు ఎప్పుడు మేము కృషి చేస్తూనే ఉంటామని చెప్తున్నాను.
కాలేజ్లో చదువుతున్నాను. నాకు ఇప్పుడు 20 సంవత్సరాలు. నాకు ఓటు హక్కు వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అమలులోకి వచ్చింది. అయితే నా హెచ్చరిక ఏంటంటే, ఈ పోయిన ప్రభుత్వానికి పట్టిన గతి ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి కూడా పడుతుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే మాకు మినిమం ప్రొవైడ్ అంటే చిన్నపిల్లలకి ప్రొవైడ్ చేయలేదు అంటే వాళ్ళకు ఓటు హక్కు లేదు, వాళ్ళు ఏం చేయగలరు అనే పదాలు వినిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మాకు ఓటు హక్కు వచ్చింది, మేము అడగగలం. మేము ఓటేస్తున్నామంటే మాకు హక్కులు కావాల్సిన అవసరం మాకు ఉంది కాబట్టి మేము ఓటేస్తున్నాం, మా నాయకుల్ని గెలిపిస్తున్నాం. గెలిపించిన మేమే దించగలిగే స్థాయి మాకుందని మాకు గమనించుకొని మేము మీకు హెచ్చరణ ఇస్తున్నాం.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.